అంజనాద్రిగా నామకరణం చేసి రామగుండం బి పవర్ హౌస్ గుట్టపై బుధవారం శ్రీరామ సహిత సత్యనారాయణ వ్రత మహోత్సవం వైభవంగా జరిగింది. స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ దంపతుల ఆధ్వర్యంలో జరిగిన ఈ ఉత్సవానికి భక్తులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. అంజనాద్రి గుట్టపై నూట ఎనిమిది అడుగుల పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహ ఏర్పాటుకు స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సన్నాహాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే గర్భగుడితో కూడిన పీఠం పనులు పూర్తి కాగా బుధవారం నుండి పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహ ఏర్పాటు పనులు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా గుట్టపైన శ్రీరామ సహిత సామూహిక సత్యనారాయణ వ్రత మహోత్సవాన్ని శోభాయమానంగా నిర్వహించారు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరు కాగా వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ఎమ్మెల్యే దంపతులతో పాటు వందలాది జంటలు భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ఎక్కడా లేని విధంగా అంజనాద్రి గుట్టపై నూట ఎనిమిది అడుగుల పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. కార్మిక క్షేత్రమైన రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దేలా ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు చెప్పారు. పారిశ్రామిక ప్రాంతంతో పాటు పరిసర ప్రాంతాలలో ఆలయాల అభివృద్ధి కోసం చేపడుతున్నటువంటి చర్యలను సందర్భంగా వివరించారు. స్థానిక వేద పండితుల విజ్ఞప్తి మేరకు గోదావరి తీరాన ఒక ఎకర స్థలంలో వేద పాఠశాలను ఏర్పాటు చేసి తన సొంత ఖర్చులతో సౌకర్యాలను సమకూరుస్తానని ఎమ్మెల్యే ప్రకటించారు.
ఆ గణపతి దగ్గర అమ్మవారి దగ్గర పూలు పెట్టండి.
ఓం సుముఖాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
సర్వసిద్ధిప్రదాయకాయ నమః. పత్నే నమః.
ఓం పశుపతేర్దేవస్య పత్న్యై నమః.
ఓం రుద్రస్య దేవస్య పత్నే నమః.
ఓం ఉగ్రస్య దేవస్య పత్న్యై
ఆంజనేయం సమర్పయామి.
గణపతి కొన్ను గౌరమ్మకు అగరబత్తులు చూపెట్టు.
ధూపం.
గుగ్గిలం ధూపం సుగంధం సుమనోహరం సర్వప్రద ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
దాని చుట్టూ ఒకసారి పండ్ల మీద నీళ్ళు చల్లి ఒకసారి చుట్టూ తిప్పండి. గాయత్ర్యా సంప్రోక్షేయామి.
ఓం ప్రాణాయ స్వాహ.
ప్రథమ ఓం ఉపానాయ స్వాహ.
ఓం వ్యానాయ స్వాహ.
ఓం ఉదానాయ వేయండి.
భోగే ఫలైస్సకర్పూరైర్నాగవల్లీతలైర్దుతం
చూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే సద్యోగందే తమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు తే. అనేనా ధ్యానావాహనాది షోడశోపచార పూజనేన భగవాన్ సర్వాత్మఘాతేన శ్రీ గణాధిపతి గౌరీ దేవతా దివ్యశరణారవిందార్పణమస్తు.
వినాశితే భదైత్యకౌ నతాశుభాశునాశకౌ నమామి తౌ వినాయకౌ నతేతరాతిభీకరౌ నభోదితాత్తభాస్మరౌ నమస్కరోమి భాస్కరౌ అకించనార్తిమార్జనౌ చిరంతనోతి భాజనౌ పురారి పూర్వనందనౌ. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. ఓం కయా నక్షత్ర ఆభవదోతి సదా వృకస్సకా కయా. ఓం ఆయం గోపృష్టిరక్రమేధసనం మాతరం పునః నో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీ మనో చర్మ సప్రజాః
పితరం చ ప్రియం స్వః ఏంతరిక్షే క్షేత్రస్య పతినా వయగోహితేనైవ జయామసే.
ఆమశ్వం పోషయిత్వా సునావడాతి దృశే. ఆ కలశం మీద అందరూ అక్షింతలు పూలు వేసి నమస్కారం చేసుకోండి.
స్వామి విగ్రహం మీద
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
ఇట్లా ముట్టుకోండి విగ్రహాన్ని. ఆవాహయా.
జరిగింది. కావున భక్తులందరూ కూడా సదుద్దేశంతో అనేకమైన ప్రేమ అనురాగాలతో ఆప్యాయతతో అందరూ కూడా వచ్చి ఆ క్రమంలో పాల్గొని వ్రతాన్ని చేస్తున్నారు. చేస్తున్నటువంటి వాళ్ళకి కూడా.
అందరు భజన చేయాలమ్మా.
జై దుర్గా మాతాకి. అందరు మాతలు కూర్చోవాలి. పవిత్రమైనటువంటిది అని చెప్పినప్పుడు ఇక్కడికి వచ్చి చూసి గుడి కట్టాలనుకున్నాం. ఇవాళ కని విని ఎరగని రీతిలో నాకు తెలిసి దేశంలో అనేక విగ్రహాలు ఉన్నాయి, కానీ ఒక్క ప్రాంతంలో పది ఆంజనేయుల విగ్రహాలు నాకు తెలిసి ఎక్కడా లేవు. భారతదేశంలో ధనుర్బాణ ఆంజనేయుడు రామగుండంలో తప్ప ఇంకెక్కడ ఉండకూడదు నాకు తెలిసి. ఇక్కడ కోరికన్న కోరికలతో పాటు ఇక్కడికి వచ్చిన వారు చాలా మంది చెప్తా ఉన్నారు, ప్రతి ఒక్క వారు కోరుకున్న సంకల్పాలు పూర్తయినాయి, కోరికలు నెరవేరినాయని. నాకు కూడా అదే నమ్మకం. రామగుండాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసే దిశగా మరి వారు కోరుకున్న వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, భట్టి గారు కాని పనులను కూడా ఇక్కడ చేస్తూ ముందుకు నడిపిస్తా ఉన్నారు. బంధువులు.
ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మా శ్రీనివాస్ రెడ్డి గారు, మా మిత్రులు బాలు గారు, వాళ్ళ కుటుంబం, మా మా పత్ని, మా భార్య వంద మందితో చేద్దామనుకున్నాం. ఇవాళ వేలాదిగా తరలొచ్చిండ్రు. మీ అందరికి కూడా రెండు రోజుల ముందు సమాచారం ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా హనుమాన్ గుడి కడతా ఉన్నాం, జయ్యారంలో రామాలయాన్ని కడతా ఉన్నాం. దాంతో పాటు గూడూరు వెమ్నూరులో గంగాదేవి ఆలయాన్ని కడతా ఉన్నాం. ముర్మూరులో అక్కడ కూడా గంగాదేవి ఆలయం కడతా ఉన్నాం. ఎల్లంపల్లిలో గంగాదేవి ఆలయాన్ని కడతా ఉన్నాం. ఇవాళ ఈ రామగుండాన్ని ఆత్మిక కేంద్రంగా, ప్రతి ఒక్క ప్రాంతంలో టెంపుల్ టౌన్ గా చరిత్రలో నిలిచిపోయే విధంగా రామగుండాన్ని కట్టేటువంటి బాధ్యత ఇక్కడ అభివృద్ధే కాదు, ఇక్కడ ఇవాళ వైద్య కేంద్రంగా, విద్యా కేంద్రంగా, వ్యాపార కేంద్రంగా, అదే మాదిరిగా ఆ వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ ఇక్కడికి రావాలని ఆ బజరంగ్ బలి గారిని, ఆ దేవుడిని, సత్యనారాయణ స్వామిని, ఆ అమ్మవారిని, అదే వారిగా దేవ దేవతలను మీ అందరి యొక్క మరి అభిమానం, మీ యొక్క ఆశీర్వాదంతో సాధించాలని వాళ్ళ ప్రభుత్వంపై మొండిగా పోరాటం చేస్తూ పోతా ఉన్నాం. క్షేత్రంలో మనం ఎక్కడికి వెళ్ళినా గుడి కట్టుకొని అమ్మవారి పూజ చేస్తాం, దానిలో దీపం పెడతాం, నైవేద్యం పెడతాం, ఇవి చేస్తాం. ఇవి లేకుండా ఉండేటువంటి కొంతమంది గొప్పలకు పోయేవారు దయచేసి చెప్తా ఉన్నా, దీప దాయిప నైవేద్యం ఉన్న ప్రాంతాల్లో గుళ్ళు కడదాం, దాన్ని గౌరవిద్దాం. సనాతన ధర్మాన్ని కాపాడే బాధ్యత నాది, హిందూ ధర్మాన్ని కాపాడే బాధ్యత నాది. అదే మాదిరిగా ఇతర కులాలకు సంబంధించిన, మైనార్టీలకు సంబంధించింది, క్రైస్తవులకు సంబంధించింది అందరి గౌరవాన్ని, అందరి మతాన్ని కాపాడే బాధ్యత కూడా నాది అనే విషయాన్ని తెలియజేస్తూ వేద పాఠశాల పెట్టాలని కోరిండు. గోదావరి ఒడ్డున ఎన్ని గుంటలు కావాలి? ఒక ఎకరంలో ఆయన పది గుంటలు అడుగుతా ఉన్నాడు. ఒక ఎకరంలో వేద పాఠశాల కట్టించే భూమిని కేటాయిస్తా ఉన్నా, దానికి కావాల్సినటువంటి షెడ్లు కూడా రాజ్ ఠాకూర్ తన సొంత ఖర్చులతో కట్టిస్తాం. ఈ ప్రాంతంలో వేదాలతో, నిరంతరం పూజలతో, నిత్యం వెలుగులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా మా వేద పండితులు వారి యొక్క భక్తి శ్రద్ధలతో ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుతాం. ఒక నూట ఎనిమిది అడుగుల హనుమంతుడు పంచముఖ హనుమాన్, అదే మాదిరిగా ఎనిమిది పదహారు అడుగుల పదహారున్నర పదిహేడు పదహారున్నర అడుగుల ఎనిమిది హనుమంతులు ఈ రోజు నుంచే ప్రారంభమైతా ఉన్నది. అందరం కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఈ ప్రాంతంలో అందరూ బాగుండాలని, తప్పుడు ప్రచారం చేసే వాళ్ళు కూడా బాగుండాలని కోరుతూ అక్కడికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు కూడా కొట్టి ఆ దేవుణ్ణి ప్రార్థించాలని మనస్ఫూర్తి కోరుతూ.
అనంతరం గుట్టపైనే కార్తీక మాస వనభోజనాల కార్యక్రమాన్ని చేపట్టారు.